నమస్తే. కోవిడ్ మహమ్మారి ఎంత కలకలం సృష్టించిందో మనందరికీ తెలిసింది కదా. సో అయితే ఇప్పుడు అదే విధంగా మరో వైరస్ రాబోతున్నట్టు కూడా తెలుస్తుంది అనమాట. సో అసలుకి ఏంటి దీని డీటెయిల్స్ తెలుసుకుందాం. ప్రస్తుతం మనతోటి జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hello
sir, ఈ వైరస్ రాబోతుందా నిజంగా? అంటే లాక్డౌన్ మళ్ళీ పెడతారంటారా?
సో కోవిడ్ని మించిన వైరస్ అంటే నిజంగానే అనిపిస్తుంది. అక్కడ డెత్ని చూస్తుంటే కేరళలో మొత్తం 69 మందికి ఈ వైరస్ సోకితే దాంట్లో 30 మంది చనిపోయారు.
ఓకే,
అంటే 50% చనిపోతున్నారు. వైరస్ సోకినటువంటి వాళ్ళలో 50% చనిపోతున్నారు. అదే కరోనాలో అయితే కరోనా చాలామందికి వచ్చింది, కానీ ఈ వైరస్తో పోల్చుకుంటే డెత్స్ తక్కువ. ఇప్పుడు ఇది 50% సోకినటువంటి 100 మందికి సోకితే 50 మందిని చంపేస్తుంది. ఇప్పుడు ఈ 2-3 నెలల్లోనే 30 మందిని చంపేసింది అని చెప్పి కేరళ ప్రభుత్వం అఫీషియల్గా అనౌన్స్ చేసింది.
ఓకే.
ఏంటి ఇది అని అంటే మెదడును తినేటువంటి ఒక అమీబిస్ వైరస్ మెదడు తినేసింది. మెదడు తినేసి ఇది సోకిన తర్వాత ఒక 10-15 రోజులకి బ్రెయిన్ డెడ్ కావటం, చనిపోవడం జరుగుతుందని చెప్పి ప్రాథమికంగా వైద్యులు గుర్తించారు.
ఓకే.
ఇది ఎలా సోకుతుంది అని అంటే వైద్యులు చెప్తున్న దాని ప్రకారం అయితే కలుషితమైనటువంటి నీళ్లు తాగినందువల్ల, లేదంటే కలుషితమైనటువంటి నీళ్ళతోటి స్నానం చేసినందువల్ల ముక్కుల ద్వారా ఈ వైరస్ ప్రవేశిస్తుంది అని చెప్పి చెప్తున్నారు వైద్యులు.
Okay.
సరే, వైద్యులు చెప్తున్న నేను ప్రభుత్వం, కేరళ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యల గురించి మనం ప్రస్తావిస్తాం. ఎందుకంటే మనం వైద్యులం కాదు కదా, వైద్య నిపుణులం కాదు కదా, వాళ్ళు చెప్పిందని నేను చెప్తున్నా.
Yes sir.
ఇది ప్రైమరీ అమీబిక్ మెనింగో ఎన్సెఫలిటిస్ వైరస్, దాని పేరు ప్రైమరీ అమీబిక్ మెనింగో ఎన్సెఫలిటిస్, ఇది దీని వైరస్ పేరు. ఇది సోకితే కనుక మరణ పర్సంటేజ్ ఎక్కువ ఉంది. ఇప్పటి వరకు 69 మందికి సోకితే 30 మంది సుమారుగా చనిపోయారని చెప్పి ప్రభుత్వం అఫీషియల్గా అనౌన్స్ చేసింది. అంటే ఆల్మోస్ట్ 50% చనిపోతున్నారు.
Okay.
ఇది సోకేటువంటి అవకాశం ఉందా, విస్తరించేటువంటి అవకాశం ఉందా అంటే వైద్యులు చెప్తున్న దాని ప్రకారం వేగంగా విస్తరిస్తుంది అని చెప్పి చెప్తున్నారు. ఫస్ట్లో ఒక కేసు వచ్చింది జనవరిలో, ఇప్పుడు ఇది సెప్టెంబరు, ఫిబ్రవరి కల్లా 10 కేసులు అయినాయి, మే కల్లా 50 కేసులు అయినాయి.
Yes.
ఈ 50 కేసులు కాస్త ఇప్పుడు 70 కేసులు అయినాయి. ఈ 70లో 30 మంది చనిపోయారని చెప్పి వాళ్ళు డేటా చెప్తున్నారు. సరే, ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే జనరల్గా ఏ వైరస్ వచ్చినా కానీ మనకి పాశ్చాత్య దేశాల నుంచి వస్తాయి, విదేశాల నుంచి వస్తాయి.
Yes.
ప్రత్యేకించి చైనా, లేదంటే అమెరికా, మెక్సికో ఇలాంటి వాటి నుంచి వస్తాయి. కేరళలో ఎక్కువ మంది విదేశాల్లో ఉండేటువంటి వాళ్ళు ఉన్నారు, ఎందుకంటే చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు, ఎక్కువ నర్సులు ఉంటారు ఎక్కువ.
Yes sir.
సో వాళ్ళు వేరే దేశానికి వెళ్ళి వచ్చే వాళ్ళు ఉంటారు. అక్కడి నుంచి వచ్చినటువంటి క్రమంలో వచ్చినటువంటి వైరస్ అనేది ఒక చెప్తున్నారు. అది మెదడును తినేస్తుందంట. ప్రధానంగా అది సోకిన వెంటనే మెదడును తినేస్తుందంట తర్వాత ఫస్ట్, ఆ తర్వాత లంగ్స్, ఇలా ఒక వారం రోజుల లోపల మనిషిని చంపేస్తుంది అని చెప్పి చెప్తున్నారు.
ఓకే.
ముందు బ్రెయిన్ డెడ్ అవుతుంది అని చెప్పి చెబుతున్నారు. ఆ వ్యాధి సోకినటువంటి వాళ్ళకి ఎలా ఉంటుంది సింటమ్స్ అని చెప్పి లక్షణాలు ఏంటి అనేది వైద్యులు చెప్తున్న దాని ప్రకారం ఏంటంటే వాళ్ళు మైల్డ్గా ఉంటారంట వ్యాధి సోకితే కనుక.
ఎస్, లక్షణాలు ఎలా ఉంటాయి సార్? అంటే
అంటే మైండ్ పని చేయకపోవటం, గుర్తు రాకపోవటం, కళ్ళు తిరిగినట్టు ఉండటం, వామిటింగ్ సెన్సేషన్ ఉండటం, ఇలాంటి లక్షణాలు ఉంటాయని చెప్పేసి డాక్టర్లు చెప్తూ ఉన్నారు.
ఓకే.
సరే, దాన్ని అవాయిడ్ చేయడం ఎలా అని అంటే వాళ్ళు ఖచ్చితంగా ఈ సింటమ్స్ ఉంటే కనుక మీరు డాక్టర్ చూపించుకొని టెస్ట్ చేయించుకోవాల్సిందేను, ఇన్పేషెంట్గా చేరాల్సిందేనని చెప్పి డాక్టర్లు చెప్తున్నారు. అంతకుమించి మరో మార్గం లేదు. లేదంటే బ్రెయిన్ డెడ్ అయిపోతుంది 1 వీక్లోనే, ఈ వ్యాధి సోకినటువంటి 1 వీక్లోనే బ్రెయిన్ డెడ్ అయిపోతుంది అని చెప్పి వైద్యులు చెప్తున్నారు. సో ఇంత భయంకరమైనటువంటి వ్యాధి మీద ఇప్పుడు రీసెర్చ్ చేస్తున్నారు. కేరళలో దాని మీద రీసెర్చ్ చేస్తున్నారు. రీసెర్చ్ చేస్తూ దీన్ని ఏ విధంగా ఆపాలి, విస్తరిస్తున్నటువంటి క్రమంలో దీన్ని ఏ విధంగా ఆపాలనేటువంటి రీసెర్చ్ అయితే చేస్తున్నారు. సరే, ఇంకొక యాంగిల్లో చూస్తే మనం వైరస్, ఇప్పుడు మన కరోనా వైరస్ని చూసాం మనం. ఈ కరోనా వైరస్ వచ్చినటువంటి కొత్తల్లో వైరస్ సోకినటువంటి ప్రాంతాన్ని అసలు బ్లాక్ చేసేవాళ్ళు, మొత్తం కంప్లీట్గా బ్లాక్ చేసేసి ఇంకా ఈ ఏరియాకి రావద్దని చెప్పి రెడ్ జోన్లు ప్రకటించేసేవాళ్ళు.
అవును. Yes sir.
So ఇప్పుడు కేరళలో కూడా ఈ వైరస్ సోకినటువంటి వాళ్ళ ఉండేటువంటి ప్రాంతాన్ని రెడ్ జోన్గా ప్రకటించి ట్రీట్మెంట్ చేస్తున్నారని చెప్పి తెలుస్తుంది. అయితే కరోనాలో జరిగింది ఏంటంటే వాస్తవంగా ఆ కరోనా వైరస్ని ఎక్కువగా ఈ మెడికల్ మాఫియా బాగా గెయిన్ అయింది. ఆ కరోనా వైరస్ అనేటువంటి ఒక భూతాన్ని చూపించేసి అక్కడి నుంచి కోట్లాది రూపాయలు మెడికల్ మాఫియా సంపాదించుకుంది. లాక్డౌన్ పెట్టాలని చెప్పి ప్రభుత్వానికి చెప్పి లాక్డౌన్ పెట్టించారు. Lockdown first lockdown, second lockdown, ఇలా రెండుసార్లు లాక్డౌన్ పెట్టారు. ఈ రెండు లాక్డౌన్లో కూడా మెడికల్ మాఫియా సెకండ్ లాక్డౌన్లో అయితే మరీ దారుణం. హాస్పిటల్ ఖర్చులు 70 లక్షలు, 80 లక్షలు, కోటి, 2 కోట్లు బిల్లులు కూడా వేసినటువంటి సందర్భం ఉంది.
Yes sir. అవును.
కానీ కోటి 2 కోట్లు బిల్లులు వేసినటువంటి హాస్పిటల్స్ ట్రీట్మెంట్ ఏమైనా ప్రత్యేకంగా చేశారంటే అదే డోలో 650, అదే మెడిసిన్స్, ఇవే, అంతకుమించి లేదు కదా. ఆపరేషన్స్ ఏం లేవు దానికి.
ఎస్ సార్. అవును.
ఆక్సిజన్ పెడతారు, డోలో 650 ఇచ్చి టెంపరేచర్ని కంట్రోల్ చేస్తారు. ఇదే కదా వాళ్ళు చేసేది.
అవును.
లేదంటే ఇంకొక ఏదో ఇంకో ట్యాబ్లెట్ ఇస్తారు.
ఆక్సిజన్ పెడతారు. కోటి రూపాయలు 2 కోట్లు బిల్లు వేసిన వాళ్ళకి ఇదే ట్రీట్మెంట్, ఇంట్లో కూర్చున్న వాళ్ళకి ఇదే ట్రీట్మెంట్.
Yes.
So ఆ మెడికల్ మాఫియా అనేది బాగా లబ్ధి పొందింది ఆ 2 సంవత్సరాలు, 2-3 సంవత్సరాలు medical mafia, Pharma కంపెనీలన్నీ అత్యధిక లాభాలు పొందాయి.
Yes sir.
ఇప్పుడు ఈ 3 సంవత్సరాల నుంచి 2 సంవత్సరాల నుంచి వాళ్ళకి మళ్ళీ అలాంటి అవకాశాలు రావట్లా. ఈ మధ్యకాలంలో కొన్ని వైరస్లు వస్తున్నాయి, వచ్చేస్తున్నాయి వచ్చేస్తున్నాయి అంటున్నారు, కానీ అదేమి వర్కౌట్ కాల. పబ్లిక్ కూడా పెద్ద పట్టించుకోవాలా, వీళ్ళు ఇంతే చెప్తుంటారులే అని. ఇప్పుడు మెదడు తినేసి వైరస్ వచ్చేస్తుందని చెప్పి దీని మీద పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు, గత 2-3 నెలల నుంచి ప్రచారం చేస్తున్నారు. కాకపోతే మనం ఎందుకు దీని గురించి మాట్లాడుకోవాల్సి వస్తుందని అంటే డెత్లు ఎక్కువ ఉన్నాయి. డెత్లు 30 మంది చనిపోయారు. 30 మంది చనిపోయారని అంటే చిన్న విషయం కాదు. ఇప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్లో ఒక ఊర్లో, అక్కడ రెడ్డిపాలెం దగ్గర ఏదో ఊరు, ఆ ఊర్లో వైరస్ అని చెప్పేసి చనిపోయినటువంటి కేసులు బయటపడ్డాయి కదా.
Yes sir.
ఆ ఊరిని మొత్తాన్ని బ్లాక్ చేశారు కదా.
Turakapalem.
ఆ ఊర్లో అసలు ఏం వండుకోవద్దు, మొత్తం మేమే వేస్తామని చెప్పి గవర్నమెంట్ అనౌన్స్ చేసింది కదా.
Yes sir. అవును.
అక్కడ వైరస్ సోకడానికి రకరకాల కారణాలని చెప్పి ఇవాళ కూడా రీసెర్చ్ చేస్తున్నారు. ప్రత్యేకమైనటువంటి వైద్య బృందాలు ఢిల్లీ నుంచి వచ్చినాయి అక్కడికి, ఎవరికి గుంటూరు రూరల్ మండలం తురకపాలెం.
ఓకే. అవును. తురకపాలెం సార్.
సో అక్కడికి ఇవాళ కూడా ఆ డిసీజ్ ఏంది అనేది ఎవరు ఇంకా అనౌన్స్ చేయలే. అదేంది సూడోమోనాస్ లాంటి ఒక బ్యాక్టీరియా అని అంటున్నారు, బట్ డెత్స్ ఎక్కువ ఉన్నాయి అక్కడ కూడా.
అవును.
ఇప్పుడు మళ్ళీ విజయవాడలో డయేరియా అంటున్నారు. సో ఇవన్నీ కూడా రకరకాలు వస్తున్నాయి. బట్ కేరళలో వచ్చినటువంటి వైరస్ వేరు, గుంటూరులో తురకపాలెంలో వచ్చినటువంటి వైరస్ వేరు, విజయవాడలో డయేరియాకి సంబంధించినటువంటి కేసులు వేరు. సో మొత్తం మీద ఏంటంటే మళ్ళా ఏదో వైరస్ రాబోతుంది, ఈ వైరస్ పెద్దగా ప్రాణాంతకంగా మారిపోయింది అనేది వైద్యులు చెప్తుంటే, కేరళ ప్రభుత్వం చెప్తుంటే, దానికి అదనంగా ఆస్ట్రాలజిస్టులు మొదలయ్యారు. వైరస్ రాబోతుంది, ఈ వైరస్ కరోనా కంటే భయంకరమైన వైరస్, ఈసారి మానవాళి చాలా దెబ్బతినే అవకాశం ఉందని చెప్పి మొదలుపెట్టారు ఇప్పుడు ఎవరు, ఈ ఆస్ట్రాలజిస్టులు. సో దీంతో మళ్ళీ లాక్డౌన్ వస్తుందా, మళ్ళీ లాక్డౌన్ పెడతారా, భౌతిక దూరం పాటించమంటారా, ఇవన్నీ మామూలే కదా.
Yes sir.
So ఇవన్నీ వస్తున్నాయి రూమర్స్. కాకపోతే లాక్డౌన్ పెట్టేంత సిచ్యువేషన్ ప్రస్తుతం అయితే లేదు కానీ, బట్ కేరళలో మాత్రం హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించారని చెప్పి తెలుస్తుంది ఆ పర్టికులర్ ఏరియాకి.
ఓకే.
సో రాబోయే రోజుల్లో మరి అది కనుక స్ప్రెడ్ అయితే ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది.
Yes sir. Okay sir. Thank you.
Thank you.